తన రాజకీయ లబ్ధి కోసం సొంత సోదరుడిని సుకుమార్ రావు భార్యను ఓడించిన మాజీ మేయర్ సునీల్ రావు నీతి జాతి గురించి మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందని, సునీల్ రావు రాజకీయ జీవితం ముస్లింలు పెట్టిన భిక్ష అని ఎంఐఎం పార్టీ karimnagar అధ్యక్షుడు సయ్యద్ గులాం అహ్మద్ హుసేన్, మాజీ డిప్యూటీ మేయర్ అబ్బాస్ సమీ విమర్శించారు. శుక్రవారం నగరంలోని ఎంఐఎం పార్టీ కార్యాలయం దారుస్సలాంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, దయ్యంలా కనిపించిన బండి సంజయ్ నేడు దేవుడు ఎలా అయ్యాడని ప్రశ్నించారు. మాజీ మంత్రి ఎంఎస్ఆర్, మంత్రి పొన్నం ప్రభాకర్, మాజీ ఎంపీ వినోద్ కుమార్ లాంటి వాళ్లకు వెన్నుపోటు పొడిచిన సునీల్ రావు ఎంఐఎంపై విమర్శలు చేయడం సిగ్గుమాలిన చర్యగా అభివర్ణించారు. స్మార్ట్ సిటీ పేరిట, కమిషన్ల పేరిట కాంట్రాక్టర్ల వద్ద దోచుకొని దాచుకున్న చరిత్ర సునీల్ రావుదన్నారు. సునీల్ రావును పిచ్చాసుపత్రిలో చేర్పించాలన్నారు. ఎంఐఎంపై విమర్శలు చేసినందుకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఐఎం నగర ప్రధాన కార్యదర్శి బర్కత్ అలీ, నాయకులు కమరుద్దీన్, ఇబ్రహీం, ఆతినా, అఖిల్, ఫిరోజ్, షర్ఫుద్దీన్, ఆలీబాబా, అజహర్ దబీర్, మాజిద్ హుసేన్, అంజాద్ ఖాన్, సాజిద్ అబ్దుల్లా ఖాన్, సాజిద్ మాజిద్, ఆసిం షాకిర్, మొహసిన్ మొహియుద్దీన్, షకీలుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
డెవలప్మెంట్ అయింది. మరియు ఎంఐఎం చరిత్ర karimnagarలో టూ థౌజండ్లో ఫైవ్లో కార్పొరేషన్ అయినప్పుడు అప్పుడు మా ఎంఐఎం కార్పొరేటర్ తొమ్మిది మంది గెలిస్తే అప్పుడు ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పిలిచి మేయర్ డిప్యూటీ మేయర్ మీరే తీసుకోర్రి, తెలుగుదేశం వాళ్ళు రావద్దు అని చెప్తే మా దగ్గర అప్పుడు బీసీ క్యాండిడేట్ లేకుంటే మా పార్టీ డిసిషన్ తీసుకున్నది మేయర్ కాంగ్రెస్కి ఇచ్చి డిప్యూటీ మేయర్ పదవి మా పార్టీ నాకు ఇచ్చింది. మేము ఎవరికి ప్రపోజ్ చేసినా ఆ వ్యక్తి మేయర్ అయిండు డి శంకర్. దాని తర్వాత టూ థౌజండ్ ఫోర్టీన్ ఎలక్షన్ అయినాక ఇదే సునీల్ రావు హనుమంత్ రెడ్డి తని కలిసి నా దగ్గర వచ్చారు సపోర్ట్ చేయమని, ఈయన డిప్యూటీ మేయర్ అవుతాడు, హనుమంత్ రెడ్డి మేయర్ అవుతారు అని. మా పార్టీ ఆదేశం మేరకు మేము అప్పుడు రవీందర్ సింగ్కి మేయర్, గుగ్గిల రమేష్ డిప్యూటీ మేయర్కి సపోర్ట్ చేసినాం. మా సపోర్ట్తోనే అప్పుడు వాళ్ళు మేయర్ డిప్యూటీ మేయర్ అయ్యారు. మళ్ళా మొన్న ఎలక్షన్లో కూడా టూ థౌజండ్ ట్వంటీ ఎలక్షన్లో కూడా సునీల్ రావుకి మా పార్టీ అధ్యక్షుడు అసదుద్దీన్.